గోవర్ధన నగర్ రైతు బజార్ ఎదురుగా ఉన్న మెయిన్ రోడ్డును వేయాలని, పక్కనే ఉన్న చెత్త దిబ్బలను తొలగించాలని సిపిఎం నగర కార్యదర్శి వర్గ సభ్యులు సుధాకరప్ప డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు 35వ వార్డులో పర్యటించారు.
ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు కె సుధాకరప్ప, నగర కమిటీ సభ్యులు ఎంసి ఆనంద్ మాట్లాడుతూ, గోవర్ధన్ నగర్ రైతు బజార్ ఎదురుగా మెయిన్ రోడ్డు ఉందని, ఇది ప్రధాన రహదారి అయితే ఈ రహదారి గుండా ఆంజనేయ స్వామి గుడికి, పందిపాడు, ఇందిరమ్మ ఇండ్ల స్థలాలకు, ఉమామహేశ్వరి నగర్, శ్రీనివాస నగర్, ఫరూక్ నగర్ తదితర కాలనీలకు ఇదే రోడ్డు గుండా వెళ్లాలన్నారు. వర్షం వచ్చిందంటే రోడ్డు మొత్తం బురదమయమై కాలనీల ప్రజలు తమ ఇళ్లకు చేరుకునే పరిస్థితి ఉండదని, వారి ఇళ్లకు చేరుకోవాలంటే ఎక్కడో చుట్టూ తిరిగి వేరే రోడ్డు వెంట వెళ్లాల్సి వస్తుందని, దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడతారని తెలిపారు.
చెత్త కుప్పలు వేసి ఇక్కడ చెత్త కుప్పలు విపరీతంగా పోయే వాళ్ళకు వచ్చే వాళ్ళకి వాసన అసలు చూడలేకపోతున్నారు. అందుకోసము మున్సిపల్ అధికారులను మేము కోరుతున్నాం, ఈరోజు ఈ రోడ్డును వెంటనే పూర్తి చేయాలా, అలాగే ఈ చెత్త కుప్పలన్నీ కూడా మున్సిపల్ అధికారులు ఎత్తేయాలని చెప్పి కోరుతున్నాం. కాబట్టి దీనికోసము రేపు 26వ తేదీన పెద్ద ఎత్తున మున్సిపల్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమంలో కూడా ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారని తెలియజేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. నమస్కారం.